అందరికీ నమస్కారం. ఈరోజు కలెక్టర్ గారికి బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో అక్రమ ఇసుక తరలింపు నిలిపివేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఒక రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. మరి మెదక్ నియోజకవర్గానికి సంబంధించి ఏదైతే జానకంపల్లి లాంటి ప్రాంతాల నుండి కావచ్చు, మిగతా ఇతర ప్రాంతాల నుండి హిటాచీల సహాయంతో పెద్ద ఎత్తున టిప్పర్లతోని హైదరాబాద్ నగరానికి, జహీరాబాద్, బీదర్ లాంటి నగరాలకు ఇసుక తరలింపు జరుగుతూ ఉంది. మెదక్ నియోజకవర్గంలో ఇందిరమ్మ ఇల్లు కడతామని చెప్పి కట్టే వాళ్లకు ఇబ్బంది పెడుతూ ఇక్కడ ఒక్క ట్రాక్టర్ ఇసుక కూడా ఇవ్వట్లేదు. వాళ్ళే 5,000 పెట్టి కొనుక్కునే పరిస్థితి వచ్చింది. ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి ఇల్లు కట్టలేని పరిస్థితి ఉంది. ఆ ఇల్లు కట్టలేని పరిస్థితుల్లో వాళ్ళకి ఇసుక కూడా ఇవ్వలేని పరిస్థితి ఉంది. ఇక్కడ నియోజకవర్గానికి సంబంధించి గుడికో బడికో ఇవ్వలేని పరిస్థితి ఇక్కడ ఉంటే, కొనాల్సిన పరిస్థితి ఇక్కడ ఉంటే బయటకు మాత్రం అక్రమ ఇసుక తరలింపు జరుగుతూ ఉంది. అధికార పార్టీ అండదండలతో ఇక్కడ ఉన్న నాయకులందరూ కూడా మరి అక్కడ ఇసుకను తరలింపు చేస్తూ ఉన్నారు. రాత్రింబవలు, రాత్రిపూటనే కాదు పగటిపూట కూడా, ఇప్పుడు కూడా ఈ రోజు కూడా మరి ఆ లారీ నెంబర్, ఆ టిప్పర్ నెంబర్తో సహా ఉంది. దాన్ని హైదరాబాద్ నగరానికి టిప్పర్ల సహాయంతో ఇసుక పోతా ఉన్నది. ఇదేం పద్ధతి? ఇసుకను కూడా అమ్ముకునే పరిస్థితి వచ్చింది, ఇసుకను కూడా దందా చేసే పరిస్థితి వచ్చింది. ఇక్కడ కాలువల ద్వారా ఏదైతే నీళ్ళిచ్చి చెక్ డ్యాములు కట్టించి గౌరవ కేసీఆర్ గారు మరి నీళ్లు ఉండాలి, రైతులకు మంచి జరగాలని చెప్పేసి ఇక్కడ 14 చెక్ డ్యాములు హల్దీ మీద, మంజీర మీద కట్టి మరి నీళ్ళు ఇస్తూ ఉంటే ఓవైపు హల్దీ నుండి కావచ్చు, అదేవిధంగా మిగతా దగ్గరికి వెళ్ళి కూడా ఇసుకను తరలింపు చేసే కార్యక్రమం కొనసాగుతూ ఉంది. మరి ఇప్పుడు జానకంపల్లి దగ్గరికి వెళ్ళి అయితే చాలా ఇసుక తరలింపు అవుతున్నట్టు రాత్రిపూట నాకు ఫోన్లు కూడా వస్తున్నాయి. ఈరోజు ప్రత్యక్ష సాక్ష్యం ఏంటంటే ఒక టిప్పరు బయటకు వెళ్తూ ఉన్నది, దాని వీడియో కూడా తీయడం జరిగింది. అంటే ఇసుక అక్రమంగా తరలిస్తున్నారు తప్ప ఇక్కడ పేద ప్రజలకు ఇండ్లు కట్టుకోవడానికి ఇవ్వట్లేదు. ఇక్కడ పేద ప్రజలకు ఏదన్నా పని చేసుకుందామంటే, గుడి కట్టుకుందామంటే ఇవ్వలేని పరిస్థితి వచ్చింది. ఇక్కడ ఇక్కడ ఏ వర్క్ కూడా శాంక్షన్ కాలేదు, వర్క్కు సంబంధించిన ఎక్కడ కూడా ఇసుక ఇచ్చే పరిస్థితి కనబడతలేదు. నగరానికి జహీరాబాద్, బీదర్ లాంటి నగరాలకు మాత్రం ఇసుక పోతున్నట్టుగా సమాచారం ఉంది. మరి ఆ పెద్ద పెద్ద ఇటాచీలు పెట్టి ఖాళీ చేసే ప్రయత్నం జరుగుతూ ఉంది. ఇసుక మొత్తం నెల రోజులుగా, గత నెల రోజులుగా ఇదే తంతు జరుగుతూ ఉంది. ఒకవేళ దీని మీద చర్యలు తీసుకోకపోతే పోలీసులు కానీ చూసి చూడనట్టు వదిలేస్తూ ఉన్నారు. పోలీసులు అక్రమంగా కేసులు పెట్టమంటే బీఆర్ఎస్ పార్టీ నేతల మీద కేసులు పెట్టి భయభ్రాంతులకు గురి చేస్తూ ఉన్నారు. ఎవరు భయపడం, మేము భయపడాల్సిన అవసరం కూడా లేదు. కానీ ఇసుకను తరలిస్తే మాత్రం ఊరుకునే ప్రసక్తి లేదు. అక్రమంగా ఇసుక తరలిస్తే పేదవారికి ఇండ్లకి ఇవ్వకుండా, ఇక్కడ గుళ్ళకు బళ్ళకు ఇవ్వకుండా, ఇక్కడ ప్రజల యొక్క సౌకర్యంని అవసరాలను తీర్చకుండా బయటకు ఇసుకను పంపిస్తే, తరలిస్తే, అక్రమంగా తరలిస్తే, అమ్ముకుంటే డెఫినెట్గా చర్యలు తీసుకోవాలి. లేనిచో పెద్ద ఎత్తున ధర్నా కార్యక్రమాన్ని కూడా నిర్వహిస్తామని సందర్భంగా కలెక్టర్ గారికి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. జై తెలంగాణ, జై కేసీఆర్. టిప్పర్లు వెళ్తా ఉన్నాయి. హిటాచి సాయంతో చాలా టిప్పర్లను కూడా హైదరాబాద్ తరలిస్తా ఉన్నారు. మరి అక్కడ ఏం అక్రమ కట్టడాలు అవుతున్నాయో, ఏం కట్టడాలు అవుతున్నాయో కానీ చాలా ఇబ్బంది ఉంది. ఎక్కడైనా పోతుంది మాకు నైట్ ఈవినింగ్ చాలా ఊర్లకి వెళ్ళి ఫోన్లు వస్తుంటాయి, చాలా ఇబ్బందికరమైన పరిస్థితుల్లో ఇసుక మొత్తం పోతుంది, తరలిపోతున్నది అని చెప్పి ఫోన్లు వస్తే ఆపుదామని పోతే భయభ్రాంతులకు గురి చేస్తున్నారు, బెదిరిస్తున్నారు, ఇబ్బందిగా ఉందని చెప్పేసి వస్తుందండి. ఇట్లా మెదక్ పట్టణంలో ఇదివరకు గత 20 సంవత్సరాలుగా 15 ఏళ్ల నుండి అయితే మేము లైవ్లో ఉన్నాం, కానీ ఎప్పుడు కూడా ఇంత ఇసుక తరలింపు అయితే జరగలేదు. ఏదైనా వర్క్స్ కోసం, ఏదైనా వర్క్స్ శాంక్షన్ అయితే వాటి కోసం పర్మిషన్లు వస్తుండే, ఇండ్ల కోసం పర్మిషన్లు ఇచ్చిండ్రు తప్ప ఇంత అక్రమంగా ఇసుకనైతే ఎప్పుడు పోలేదండి. చాలా ఇబ్బంది ఉంది. హిటాచీలకి అది టిప్పర్లకు టిప్పర్లే పోతున్నాయి రోజు. ఇప్పుడు ఒక టిప్పరు అది తూప్రాన్ దాటిందో లేదో దాని వీడియో ఉంటుంది, అది ఎక్కడికి పోతుందో కూడా డంపు తెలుస్తా ఉంది. ఇట్లయితే కష్టమవుతుంది కదా. అధికారులుగా మీరు పట్టించుకోవాలి. పోలీసు వాళ్ళు అయితే చూస్తున్నట్టే పోతున్నారు, ఎందుకు పోతున్నారో మాకు అర్థమవుతుంది. వాళ్ళైతే అన్ని వేరే కేసులు పెట్టమంటే అక్రమంగా కేసులు పెడుతున్నారు, కానీ ఇట్లాంటి వాటి మీదనైతే ఇసుక పోతుంటే పట్టపగలండి. రాత్రి రాత్రి ఎప్పుడన్నా ఏమన్నా ఇసుక అక్రమంగా పోతే ఏమో అని అనుకునే వాళ్ళం, కానీ రాత్రి మగలు పోతున్నారు. ఇసుక ఇట్లా పోతే నదులు అవి కాలువలు ఖాళీ అయితే నీళ్ళు వచ్చే పరిస్థితి ఉండదు, రైతులకు ఇబ్బంది అవుతుంది. ఇందిరమ్మ ఇళ్ళకి మాత్రం దొరుకుతలేదు. మరి దీన్ని ఆపాలని చెప్పేసి, ఆపకపోతే మళ్ళీ మా పార్టీ పరంగా కూడా పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమం తెలియజేస్తాం. ఇప్పుడు ఏదో చిన్నగా ఒక ట్రాక్టరో అదో పోతుందంటేనేమో పర్వాలేదండి, కానీ టిప్పర్లకు టిప్పర్లు పోతే ఒక ట్రాక్టర్ ఏదో అక్రమంగా తరలిస్తున్నారంటే అది ఇల్లుకో, గుడికో, లేకపోతే బడికో, లేకపోతే వర్క్స్కో అనుకుంటాం. టిప్పర్లు టిప్పర్లు ఎటు పోతాయండి? టిప్పర్ల టిప్పర్ల ఏం పని జరుగుతున్నాయి?
హిటాచి పెట్టు సార్, హిటాచి నదిలో హిటాచి పెట్టి.
హిటాచి పెట్టి కాదు, టిప్పర్లతో కొట్టేంత వర్క్స్ ఏమవుతున్నాయండి ఇక్కడ? టిప్పర్లతో ఏ ఇల్లు కడుతున్నారండి? టిప్పర్లకు టిప్పర్లు ఇస్తే అది ఎటు పోతుంది? హైదరాబాద్, జహీరాబాద్. చాలా ఇబ్బంది ఉంది. దీని మీదనైతే కంపల్సరీ మీరు యాక్షన్ తీసుకోవాలి.
మన మెదక్ జిల్లాలో కూడా అక్రమంగా పోతుంది.